నేను నేర్పరిని, నేను గురువుల్లో గురువును. నన్ను గురించి నేను తెలుసుకున్న మహామాంత్రికుణ్ణి. కాల్పనికత సింహద్వారం మీద ఎగరేసిన గెలుపు జెండాను.
సమాజం చెత్తగా పారేసిన వాటి నుంచి చెప్పులను, డప్పులను, అనేక వస్తువులను తయారు చేయటం మాదిగల గొప్పతనం. తమ పెద్దలు పట్టించుకోని పొట్టిచ్చురును కుండమూతికి బిగించి చిన్నారి డప్పును తయారు చేసుకోవటం Madiga పిల్లల ప్రత్యేకత. అనుకరించటం మానవ లక్షణం. అనుకరణతో పాటు సాధన చేయటం మాదిగల లక్షణం. పనితనానికి దారులు వెతకటంలో ఏ గురువు అవసరం లేదంటుంది Madiga పసితనం.